అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆలయాల్లో రావి వేప చెట్లు ఎందుకుంటాయి, ఆ కలిసి ఉన్నటువంటి రావి వేప చెట్లను పూజిస్తే మనకు ఎటువంటి లాభాలు చేకూరుతాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ఆలయాల్లో రావి వేప చెట్లు కలిసి కానీ విడిగా కానీ ఉంటాయి. రావి విష్ణు స్వరూపం, వేప లక్ష్మీ స్వరూపం. ఈ జంట వృక్షాలను పూజిస్తే దంపతులు అన్యోన్యంగా ఉంటారు. దాంపత్య దోషాలు తొలగి సంతానం కలుగుతుందని పద్మపురాణం పేర్కొంది. రావికి బోధి వృక్షం అనే పేరున్నది. పురాణ ఇతిహాసాల్లో రావి చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆ చెట్టు నీడన నిలబడటం, నమస్కరించడం, ఆలింగనం చేసుకోవడం వల్ల శని దోషం తొలగుతుంది. రావి కొమ్మలు యజ్ఞ యాగాదుల్లో ఉపయోగిస్తారు. సాధువులు రావి కొమ్మను దండంగా చేసుకుంటారు. రావి చెట్టు గాలి ఆరోగ్యానికి మంచిది. గౌతముడు బోధి వృక్షం కింద విశ్రమించిన తర్వాతే మహాజ్ఞాని అయ్యాడు. శ్రీకృష్ణుడు చివరి దశలో ఈ వృక్షం కిందనే ప్రాణత్యాగం చేసి అవతారం చాలించాడు. ఇక వేప ఎన్నో ఔషధ గుణాలను కలిగిన దివ్య వృక్షం. అనేక రోగాలను నయం చేస్తుంది. రావి వేప కలిసి కనుక ఉంటే అక్కడ మహాశక్తి ఆవరించి ఉంటుందని పెద్దలు చెబుతారు. వేప చెట్టు ఇంటి ముందు లేదా వెనుక భాగంలో ఉండాలే కానీ కుడి ఎడమ భాగాల్లో ఉండకూడదు. రావి చెట్టును ఇంటి వద్ద నాటకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.